తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, సుమన్ టీవీకి స్వాగతం. సాధారణంగా వివాహం అనేది మనిషి జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా జీవితం అంతా కూడా చాలా డిస్టర్బ్ అయిపోతుంది. కాబట్టి వివాహం చేసుకునే సమయంలో జాతకం అనేది ఖచ్చితంగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందులో భాగంగానే ఏ రాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే వారి జీవితం బాగుంటుంది, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, వేదిక వాస్తు నిపుణులు శ్రీమతి Jayapradha గారు. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, simha rasi వారు, ఈ simha rasi వారు ఏ రాశి వారితోటి జత కడితే వారి వైవాహిక జీవితం బాగుంటుంది, ఏ రాశి వారితోటి వివాహం చేసుకుంటే మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది?
తప్పకుండా. simha rasi అంటేనే చాలా మంచి రాశి లక్షణం. ఎందుకంటే వీళ్ళు చాలా హుందాగా ఏ పనైనా వాళ్ళకి అంటే బయట తొందరగా పడడం కానీ, తొందర పడడం కానీ, తొందరగా మాట్లాడడం కానీ చేయకుండా హుందాగా ఉండే లక్షణం ఎక్కువ వీళ్ళకి. ఏ విషయమైనా ప్లానింగ్ ప్రకారంగా చేసుకోవాలి, ఒక పద్ధతి ప్రకారంగా వెళ్ళాలి అనే లక్షణాలు ఎక్కువ ఉంటాయి. సో వీళ్ళకి ఖచ్చితంగా మనం మంచి జీవిత భాగస్వామి ఇస్తే బ్రహ్మాండమైన లైఫ్ బాగుంటుంది వీళ్ళకి. లేకపోతే లైఫ్ చాలా డిస్టర్బెన్సెస్, అంటే ఏమి చెప్పరు, ఏమి ఏమి అడగరు. వాళ్ళ హుందాతత్వాన్ని ఎక్కడ పాడు చేసుకోవడం ఇష్టం లేక ఎక్స్ప్రెస్ చేయరు ఏ విషయాన్ని, నాకు అక్కర్లేదు మనసు పెట్టుకుని వదిలేస్తారు, అడ్జస్ట్ అవ్వరు అని చెప్పి చాలామంది వివాహం అయ్యాక కూడా వేరే వాళ్ళ రిలేషన్స్లో ఉండడం కానీ ఫ్రెండ్షిప్లో ఉండడం కానీ కారణం కూడా ఇదే రీజన్స్ simha rasi.
అంతా మనసులో పెట్టుకుంటారు.
సో వీళ్ళకి ఖచ్చితంగా ఏంటంటే వీళ్ళు అర్థం చేసుకుని వీళ్ళని వీళ్ళకి ఏం కావాలో తెలుసుకునే వాళ్ళు కంపల్సరీగా కావాలి, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. సో simha rasi వాళ్ళకి కన్యా రాశి వాళ్ళకి పడదు, అలాగే కర్కాటక రాశి వాళ్ళు పడరు. సో ఈ రెండు రాశి లక్షణాలు వీళ్ళకి చాలా ఇబ్బంది పడుతుంది. తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ వీళ్ళకి ఇంకెవ ఏ రాశి పడదు అని అంటే వీళ్ళకి మళ్ళీ వృశ్చిక రాశి కొని పడదు.
సింహం వృశ్చికం పడదు.
తర్వాత తులా రాశి కొని జనరల్గా పడదు. ఎందుకు రీజన్ తులారాశి ఎందుకు పడదు అని అంటే రవి కారకత్వము మేషంలో ఉచ్చ ఉచ్చస్థానం, మళ్ళీ తులలో నిత్యస్థానం. సో అందుకని డెఫినెట్గా వాళ్ళకి తులారాశి వాళ్ళతో కూడా ఇబ్బంది. సో ఈ ఈ లక్షణాలు వీళ్ళతో అస్సలు పడదు. ఇవి కాకుండా వీళ్ళు ఏ రాశి వాళ్ళు వేసుకున్నా బాగానే ఉంటుంది.
సో అటు కర్కాటకం, ఇటు కన్య, అలాగే తుల, వృశ్చికం, ఈ నాలుగు పడవు వాళ్ళకి.
కన్యా, తుల, వృశ్చికం ఇవి ఈ నాలుగు పడవు. ఈ నాలుగు కాకుండా వీళ్ళు ఎవరిని వివాహం చేసుకున్నా కొంచెం బాగుంటుంది. అంటే మరి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మ్యాచింగ్ కావాలంటే తిన్నగా మేషరాశి వాళ్ళు చేసుకోవాలి,
హండ్రెడ్ హండ్రెడ్ అంటే మేషరాశి.
మేషరాశి వాళ్ళు చేసుకోవచ్చు. సో వీళ్ళకి వాళ్ళకి కొంచెం అండర్స్టాండింగ్స్ కానీ విషయాల్లో కానీ వాళ్ళు కొంచెం దూకుడు స్వభావం, వీళ్ళు కొంచెం హుందా స్వభావం, రెండు కలిపి కలిపి ఆ రెండు కొంచెం ఫాస్ట్గా వెళ్తాయి. ఏం కాదు చెప్పాలి, అడగండి, మాట్లాడండి చూస్తూ ఎవరో ఒకరు బలపరుస్తూ వాళ్ళు తోస్తూ ఉంటే ముందుకి వాళ్ళు కదులుతూ ఉంటారు. సో అందుకని చేసుకోవచ్చు పర్ఫెక్ట్ మ్యాచింగ్. మిగతా రాశుల్లో అంటే నార్మల్ సిక్స్టీ నుంచి సెవెంటీ, ఎయిటీ, నైంటీ వేసుకోవడమే, ఇలా వేసుకుని చేసుకోవాలి.
అంటే ఎటువంటి బంధాలకైనా ఎటువంటి భాగస్వామ్యాలకైనా ఇదే పర్ఫెక్షన్ అంటారా?
ఈ పర్ఫెక్షన్ చాలా బాగుంటుంది. అంటే డబ్బుతో ఏ పనైనా ముడిపడిందంటే ఇలా ఖచ్చితంగా ఈ రాశి వాళ్ళు చూసుకోవాలి.
సో మా కన్యా రాశి వాళ్ళతో కానీ ఇటు కర్కాటక రాశి వాళ్ళతో కానీ వ్యాపార విషయాల్లో కానీ వివాహ విషయాల్లో కానీ వెళ్లకుండా ఉండడం మంచిది. అది
లగ్నం వైజ్గా చూసుకున్నా కూడా ఎట్లా?
లగ్నం వేసుకుని చేయకూడదు అన్న. లగ్నం వేసైతే కంప్లీట్గా మనం జాతకం ప్రకారంగా ప్రతిదీ నక్షత్రం నాడి ప్లస్ లగ్నం, రాశి తత్వము, గణము, రాక్షస గణమ, మానుష గణమ, దేవగణమ అన్నీ చెక్ చేసి చేసుకోవాలి. సో ఇవి ఇవి మనం ఎందుకు చెప్తున్నాం అంటే కనీసం at least date of birth తెలియని వాళ్ళకి, సో వాళ్ళు చేసుకుందాం పిలుస్తాము, ఏ రాశిలోకి వస్తే ఆ రాశి వాళ్ళు కనీసం వ్యాపారం చేసుకోవాలన్నా ఒకవేళ వివాహం చేసుకోవాలన్నా ఈ రాశి వాళ్ళు చేసుకోండి బాగుంటుంది.
ఏ నామంతో అయితే పిలుస్తున్నారో అది ఏ రాశిలోకి వస్తుందో చూసుకొని.
ఈ రాశి వాళ్ళతో మీకు వ్యాపారం కానీ లేకపోతే జీ జీవిత భాగస్వామ్యం కానీ బాగుంటుంది అని చెప్పేసి దానికి మనం చెప్పేది ఈ విషయాలు. సో ఇప్పుడు జాతకం మాకు పర్ఫెక్ట్గా తెలుసండి అంటే ఖచ్చితంగా లగ్నాలు చెక్ చెక్ చేసుకోవాలి. ఖచ్చితంగా ద్వితీయ లగ్నాన్ని వ్యయ లగ్నాన్ని పెళ్ళి పెళ్లి చేయరు, వివాహం చేయం, ఖచ్చితంగా చేయం. ఎందుకు చేయం అంటే కంపల్సరీగా ఈ ద్వితీయ లగ్నంలో కుటుంబ స్థానంలో ఏ ఏ లగ్న ఆ లగ్నంలో ఎవరున్నారు ఏముంది చెక్ చూస్తాం. కొంతమంది లగ్నాల్లో పాపలు ఉన్నాయి, పాపస్థానం అయి ఉంటాయి, అది చాలా ఇబ్బంది పడతారు. వివాహం అయిన దగ్గర నుంచి కష్టాలు పడుతూనే ఉంటారు. చాలామంది చూడండి, నలభై ఏళ్ళైనా ఇల్లు కట్టుకోలేదు, నలభై ఏళ్ళైనా ఉద్యోగం స్థిరంగా లేదు, నలభై ఏళ్ళ ఫైనాన్షియల్గా మేము ఇంకా సెటిల్ అవ్వలేదు అంటారు. ఎందుకంటే అది డెఫినెట్గా వ్యయ లగ్నాలు అయితే ద్వితీయ లగ్నాలు పాపస్థానాలు ఉండ ఉండడము జరిగి జరిగి ఉంటాయి ఖచ్చితంగా. అందుకే వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉంటారు. లైఫ్లో సుఖం అనేది తెలియకుండా బ బతికేస్తుంటారు. ఇవి మెయిన్ కారణం ఏంటంటే, సో దానికి జాతకం మనకి తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా పది మంది జ్యోతిష్యులు చూపించండి, చూపించి వివాహం చేసుకోవాలో వద్దు కనుక్కొని చేసుకోండి. దానివల్ల ఏంటంటే బా అట్లీస్ట్ వీళ్ళిద్దరు హ్యాపీగా ఉంటారు.
కొంతమంది వివాహం అయిన తర్వాత మాకు అన్నీ కలిసి వచ్చాయి, అన్ని వ్యాపారంలో కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, ప్రతిదీ బాగా కలిసి వచ్చింది, సో నాకు లక్కీ ఈ పర్సన్ అని అనుకుంటూ ఉంటారు. మేబీ ఇవన్నీ కలవడం వల్లే ఈ రకంగా జరుగుంటుందా అట్లా?
హండ్రెడ్ పర్సెంట్ ఇక హండ్రెడ్ పర్సెంట్ కలిస్తేనే వీళ్ళకి బా బాగుంటుంది. ఎవరైతే ఎప్పుడైతే జరిగింది నష్టం జరిగిందో, ఎప్పుడైతే బాగుంటే ఖచ్చితంగా బాగు మంచి ఫలితాలు ఇస్తాయి. బాగాలేనివి బాగలేని ఫలితాలు ఇస్తాయి, బాగున్నవి బాగున్న ఫలితాలు ఇస్తాయి ఖచ్చితంగా. దాంట్లో మనం నమ్మినా నమ్మకపోయినా అవి పనిచేస్తూనే ఉంటాయి. ఇప్పుడు దేవుడు ఉన్నాడు అంటే నమ్మను అంటే ఆయన ఏమి నిరూపించడు, లేడు అంటే నిరూపించడు ఆయన. సో నమ్మిన వాళ్ళకి ఆయన అనుగ్రహం ఎప్పుడు కనిపిస్తూనే ఉంటుంది వాళ్ళకి, అడుగడుగునా నాకు భగవంతుడు కాపాడాడు అనేసి. నమ్మని వాళ్ళకి వాళ్ళకి అడుగడుగునా వాళ్ళకి నా నాకు దేవుడు లేడు ఇక్కడ, ఇక్కడ దేవుడు లేడు, ఇక్కడ లేడు అనిపిస్తుంది. అది వాళ్ళ మనస్తత్వం తగ్గట్టు ఉంటుంది. సో ఎందుకంటే ఇక్కడ వీళ్ళు మనం ఇలా వివాహం చేయడం వల్ల ఏంటంటే మనస్తత్వాలు కనీసం కలుస్తాయి. వాళ్ళంటే ఇలా కాదు, ఇలా చెప్పచ్చు, ఇలా మాట్లాడచ్చు, ఇలా అడగచ్చు అని చెప్పి అట్లీస్ట్ ఓపెన్ అవుతారు. ఇప్పుడు ఇలా కన్యా లగ్నం కన్యా లగ్నం వాళ్ళు చేసాం అనుకోండి, ఖచ్చితంగా వీళ్ళ ఆలోచన విధానం వేరు, వాళ్ళ ఆలోచన విధానం వేరు. అది వాళ్ళు ఏదైనా పర్లేదు దూకేయండి చేసేయండి అని చెప్తుంటారు. సో సింహ లగ్నం వాళ్ళు అలా దూకేయడానికి వాళ్ళు ఒక ప్లా ప్రాక్టికల్గా వాళ్ళకి అన్నీ తెలిస్తే కానీ వాళ్ళు ఏ పని చేయరు. అది చెప్పేసి ఏం కాదు చెప్పేయండి అంటే ఆహా నాకు తెలియలేదు కదా అసలు, తెలియకుండా ఎలా చెప్పేస్తానండి, చెప్పను నేను. నేను దాని గురించి స్టడీ చేసి దాన్ని విని అది నాకు నాకు అర్థమై నాకు నచ్చితే నేను చెప్తాను.
కానీ కన్యాలగ్నం వాళ్ళు అలా కాదు. అరే అందరూ చేస్తున్న పని మనం చేస్తాం, దూకేయండి అంటే దూకేయాలి, మీరు చెప్పాలంటే చెప్పాలంటే చెప్పాలి, మాట్లాడంటే మాట్లాడాలి, మీరు అదేంటంటే అలా అంటారు అంటే కుదరదు. సో ఇక్కడ వీళ్ళిద్దరికీ డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. వాళ్ళు చేసిన తప్పేం లేదు, వాళ్ళకి ట్రెండ్ తగ్గట్టు వాళ్ళు మారిపోతారు. కన్యాలగ్నం వాళ్ళు ట్రెండ్ ఎలా ఉంటే అలా మారుతారు వాళ్ళు. అంటే ఆ పాతకాలం చింతకాయ పచ్చడిలాగానే అలా అలాగే ఉండాలి అనుకోరు. ఇప్పుడు ట్రెండ్ ఇలా ఫాలో అవుతుంది అందరూ, ఓకే మేము ఇలా ఫాలో అవుతా అంటారు. అలాగే సింహలగ్నం వాళ్ళకి ఖచ్చితంగా ట్రెండ్ ఫాలో అవడం కాదు, వాళ్ళకి అసలు ఎందుకు చేయాలి, అది చేయడం వల్ల మనకేమైనా నష్టం ఉంటుందా, మనకేమైనా ఇబ్బంది ఉంటుందా అని ఆలోచిస్తుంటారు. అందుకని చేయొద్దంటాం.
అమ్మ, సింహరాశి వారి స్వభావం ఏ రకంగా ఉంటుంది, వారు ఏ రాశి వారితో జతకడితే వారికి ఇంకా బాగుంటుంది, ఈ విషయాలన్నీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.